నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. తిరుమల శ్రీవారి భక్తులు చిన్న మార్పుని గమనించాలి. ఈరోజు ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ధనుర్మాస గడియలు ప్రారంభమైనాయి. ఈ నేపథ్యంలో టీటీడీ ప్రతిరోజు స్వామికి నిర్వహించే సుప్రభాత సేవల్ని రద్దు చేసింది. రద్దు చేసి ఎట్లా అంటారా, ఈ సుప్రభాత సేవల స్థానంలో రోజు గంట పాటు తిరుప్పావై నివేదిస్తారు. ఈ తిరుప్పావైతోనే స్వామివారిని మేల్కొల్పుతారు. ఇలా అంటే రేపటి నుంచి ప్రారంభమైన కాబట్టి రేపటి నుంచి ఎప్పటి వరకు జనవరి పద్నాలుగు వరకు ఈ సుప్రభాత సేవలు అనేవి ఉండవు. ఇంకా దాని స్థానంలో తిరుప్పావైని నివేదిస్తారు స్వామివారికి. తిరుప్పావై ద్వారానే స్వామిని మేల్కొల్పుతారు. అంతేకాకుండా ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏది సేవలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సో ఏంటంటే ఇక్కడ మీదట అంటే రేపటి నుంచి అంటే ఈ నెల పదిహేడు నుంచి జనవరి పద్నాలుగు వరకు సుప్రభాత సేవలు ఉండవు అన్న విషయాన్ని తిరుమల శ్రీవారి భక్తులు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇది ఉంది అనుకుని పోతే మాత్రం ఇబ్బంది. తిరుప్పావై ఆ స్థానంలో తిరుప్పావై నివేదించడం జరుగుతుంది కాబట్టి తిరుమల శ్రీవారికి సుప్రభాత సేవలు రేపటి నుంచి జనవరి పద్నాలుగు దాకా ఉండవు. అదే నేపథ్యంలో జనవరి పది నుంచి పంతొమ్మిదో తేదీ వరకు వైకుంఠ ఏకాదశి దృష్టిలో పెట్టుకొని భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాన్ని కల్పించేందుకు టీటీడీ నిర్ణయించింది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చురుకుగా సాగుతున్నాయి. ఈ విషయాన్ని అంటే ఈ మార్పుల్ని అక్కడ వైకుంఠ ద్వార దర్శనం ఏది జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు, జనవరి పద్నాలుగు వరకు అంటే రేపటి నుంచి తిరుమల శ్రీవారికి సుప్రభాత సేవల రద్దు. ఈ రెండు అంశాలని భక్తులు దృష్టిలో పెట్టుకొని తిరుమల స్వామివారి దర్శనానికి వెళ్ళాల్సిన అవసరం ఉంది.